Hi, welcome back. నా పేరు మురళి. ఈ వీడియోలో నేను మొత్తం ఎట్లా ఉందని అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం లైట్లు పెట్టారు ఈ టండర్లోట. తొలైతే మొత్తం చీకటిగా ఉన్న ఏమి కనిపించే అవకాశం లేదు కాబట్టి మొత్తం ఇప్పుడు లైట్లు పెట్టారు. ఎలాగున్నది పరిస్థితి లోపల లాస్ట్ వరకు కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఎవరు మిస్ అవ్వకండి. ఎట్లా ఉన్నది ఇక్కడ పరిస్థితి, ఎందు గురించి అందరూ అంటున్నారు ఇన్ని రోజులు అయిపోయింది ఎందుకు తీయలేకపోతుంటే, అంటే ఇంత కష్టంగా ఉంటే ఎలా అనేది మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే ఇంత ఇరకావలోట కానీ మా వాళ్ళందరూ బాగా ట్రై చేస్తున్నారు. మేమే కాదు, చాలా డిపార్ట్మెంట్లు అందరూ వచ్చి చాలా కష్టతరమైన ఈ పనులు. ఎందుకంటే పెద్ద పెద్ద ఇందులో రాడ్లు ఇవన్నీ చూడండి. లాస్ట్ వరకు ఈ వీడియో నేను చూపిస్తాను. నాది ఈ వీడియో మీకు కంటెంట్ కానీ నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటివి చాలా చాలా నేను పెడుతూనే ఉంటాను. లైక్ చేయండి, నెక్స్ట్ కామెంట్ చేయండి ఎట్లా అని మీ అభిప్రాయం. నెక్స్ట్ సరే నెక్స్ట్ చూద్దాం. ఇదేదంటే ఇక్కడ చూడండి ఎంత మట్టి అయిపోయింది. ఫస్ట్ ఈ ఇప్పుడు 300 మీటర్లు వెనక్కున్నది ఈ కంటైనర్స్ ఇవంతా మొత్తమును TMB మెషినేనండి. అవి వెనక్కి కొట్టేసింది కదండి. ఆ వెనక్కి కొట్టి నుంచి నెక్స్ట్ అక్కడ నుంచి మొత్తం ఇవన్నీ విరిగిపోయాయి. మొత్తం అక్కడ నుంచి ఈ 300 మీటర్ కూడా చూడండి అలా మిట్టి పెరుగుతున్న పెరుగుతున్న లాస్ట్ దగ్గరికి వెళ్తాటికి మన తల మీదకి ఒంగోని వెళ్ళవలసినంత అవసరం వచ్చింది. ఎందుకంటే అంత మిట్టి లోపల ఉన్నది. అందుగురించే ఇవి తీయడానికి చాలా ఇబ్బంది ఉంది. ఒకవేళ ఆ మట్టి తీస్తే ఏమో మళ్ళీ కొట్టి వచ్చిన అక్కడ ఏదంతా నది లేకపోతే ఏదో ఇంకో వేరే విధంగా అక్కడ ఒక వాటర్ పడినట్టుగా ఉన్నది. ఇక్కడికి వచ్చిన సీఎం గారు చెప్పారు ఎవరికి కూడా ఇంకొక హాని చేయకుంటే పనులు చేయమని అన్నారు. కానీ ఎంత మట్టి ఉండి ఎంత వాటర్ వస్తుంది, అక్కడ నదిలాగే వాటర్ వస్తుంది. ఎట్లా మనం తీస్తాం ఒకసారి మీరేనే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది మనే కాదండి, అన్ని రాష్ట్రాల నుంచి అన్ని దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. మొత్తం ఇవన్నీ సర్వే చేశారు ఎట్లా తీయాలి ఏంటనేది. మనం ఒక్క ఇండియా కాదండి, అన్ని దేశాలు ఇందులో పాల్పడి అంతే మొత్తం ఇక్కడ ఉన్న ఎలాగైనా ఈ 8 మందికి బాడీలను తీయాలనే ఒక ఉద్దేశంతోనే ఇవంతను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అనేసి ఇక్కడ మన తెలంగాణ సీఎం గారు అని చెప్పారు, రేవంత్ రెడ్డి గారు. అందుగురించే ఎలాగైనా ఇక్కడే కాదండి, మనం వేరే కంట్రీ నుంచి కూడా తెప్పించారు.
చూడవచ్చును లాస్ట్ వరకు కూడా. ఇదిగోటండి
ఇక్కడ మొత్తం అందరూ సర్వే చేశారు.
ఈ గాలి అదే వెనక నుంచి ముందల నుంచి ఆక్సిజన్ పంపించింది.
ఇక్కడ మీరే చూడొచ్చును లాస్ట్ వరకు ఎట్లా ఉన్నది సిచ్యువేషన్ అనేది. కానీ ఇక్కడ మాత్రం చూడండి అప్పుడు కూడా పనులు అవుతున్నాయి. ఆ పెద్ద పెద్ద మిషన్లు అవన్నీ బ్యాక్ తీస్తున్నారు.
ఇదంతా ఒక చిన్న పైప్, పెద్ద పైప్ లాగా ఉంటుంది. ఈ పైప్ ద్వారానే ఆ లాస్ట్ వరకు కూడా వీళ్ళు మళ్ళీ కొత్తగా వేస్తున్నారు.
మీరు బ్యాక్ తీసింది చూడొచ్చు. పెద్ద పెద్ద కుక్కలతో కూడా అవి రావట్లేదు, అంత పెద్ద పెద్ద మిషన్స్ అవన్నీ.
అంటే ఎండింగ్ వరకు కావాలి కదా. ఫస్ట్ ఏంటంటే ఈ 300 బ్యాక్ వరకు ఉండేది ఇది ఈ
అదేనండి TMB వెనక్కు ఉన్నది. ఇదంతా 120 మీటర్లు అండి ఇదే. ఈ కన్వల్యూషన్ బెల్ట్కి సంబంధించినవి.
ఎయిర్ది. నెక్స్ట్ అక్కడ వరకు వేస్తున్నారు.
నెక్స్ట్ పైన ఎయిర్ ఉన్నది కదండి, ఎయిర్ బ్యాట్స్ ఇవి కూడా ఉన్నది పెద్ద మిషన్ అండి.
ఇది ఒకసారి మీరు చూడవచ్చును. ఆ లాస్ట్ వరకు కూడా కింద పెట్టున్నారు ఆల్రెడీ. ఎందుకంటే ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఎవరికి కూడా ఉండకూడదు.
ఇవన్నీ కూడా తీయడానికి చాలా ఇబ్బందిగా ఇక్కడ ఉన్నది.
ఎందుకంటే అక్కడికి ఆ లాస్ట్ వరకు వెళ్తే అక్కడ ఒక
కానీ ఎట్లాగైనా వదలమండి, తీసిన తర్వాతనే మనము వెళ్తున్నాం, అంటే ఆపరేషన్ బంద్ అవుతుంది.
గాలి కొంచెం తీసుకోవడానికి ఇబ్బంది, శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది అయింది.
ఎలాగైనా ఇవన్నీ కంప్లీట్ చేస్తారు
ఇక్కడ నుంచి ఇదంతానండి చూడండి. ఇంక మనం ముందుకు వెళ్తుంటే అలాగా హైట్ పెరుగుతూనే ఉంటుంది. లాస్ట్కి వెళ్తే మొత్తం కప్పుడు పడిపోయిందండి. ఆల్రెడీ ఇక్కడ లైట్లు మొత్తం పెట్టారు ఇక్కడ పనిచేయడానికి. కానీ అదే మళ్ళీ ఇవన్నీ తీస్తే అటు నుంచి మళ్ళా అక్కడ ఏదో నది లాంటిది పెద్ద పెద్దవి ఏవో ఉన్నట్టుగా ఉన్నాయి. అందు గురించి అది తీసారనుకోండి మళ్ళీ కొట్టే అవకాశం ఉంటుంది. అందు గురించి చూడండి, ఇదంతా పెద్ద మిషన్ అండి. అక్కడ నుంచి 120 మీటర్స్ అని చెప్పారు కదండి, ఇవంతా ఉండండి. అందుగురించే ఇది
అనేది 120 మీటర్స్ అని చెప్పారు కదండి. ఇదంతా కింద కప్పుడు పడిపోయింది. ఇది తీయడాని గురించనే చాలా కష్టపడుతుంటారు. కానీ అంత మట్టిని ఎలాగా అది కన్వల్యూషన్స్ బెల్ట్ స్టార్ట్ అవ్వలేదు. నెక్స్ట్ ఇది కూడాను పనులు జరుగుతున్నాయి. సో అంటే ఫస్ట్ మిషన్ తీసి మా బ్యాక్ సైడ్ 300 మీటర్ల ముందు ఉన్నది అది తీస్తే తప్ప ఇక్కడ వరకు మనం రాలేమండి. ఇదైతే లాస్ట్కు ఉన్నది ఇదంతా. చూడండి ఎంత వాటర్ వస్తుంది, మీరే అబ్జర్వేషన్ చేయండి.
ఇక్కడ మొత్తం కూడాను చూడండి, మొత్తం ఈ మిషనే కప్పుడు పడిపోయింది. ఎట్లా మనము అవి చేయగలము? ఎవరైనా మీకు ఐడియా ఉంటే ఇక్కడ కామెంట్లో పెట్టండి, కామెంట్ చేయండి. చూడండి మొత్తం లాస్ట్ వరకు కూడా ఇంకా ముందుకు వెళ్తుంటే ఇంకా మొత్తం ఇదేనండి ఎండింగ్. అంతే కొంచెం ముందుకు ఉంది. మీదకి మన మీదకి పైకప్పు కూడా అంటుతుంది అనమాట. అంటే ఇంకా ముందు ఇంకా ఒంగోని ఒంగోని వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇక్కడ లైట్స్ అన్నీ ఇప్పుడు పని అవుతుంది కాబట్టి లైట్లు అన్నీ పెట్టారు, ఎవరికి ఇబ్బంది కాకుండానే. ఇక్కడ వరకు కూడా మనకు ఆక్సిజన్ వచ్చేసింది. చూడండి ఎంత హైట్ వచ్చేసింది. మేము ఒంగోని ఒంగోని అక్కడికి వెళ్ళవలసి వచ్చే పరిస్థితి వచ్చిందనమాట. అంత ఎక్కువ మట్టి ఇక్కడ ఉన్నది. అదే ఇక్కడ మనము ఎగ్జాంపుల్ ఇవంతా మట్టి తీసాము. అక్కడ చూడండి ఎలాగొస్తుందంటే ఒక నది ఇక్కడ ఉన్నట్టుగా ఉన్నది. ఎగ్జాంపుల్ మనం తీసామనుకోండి, చూడండి ఎంత వాటర్ వస్తుంది. మళ్ళీ కొట్టే ప్రమాదం ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే ఇక్కడ పనిచేస్తారు కదా ఇంజనీర్స్, నెక్స్ట్ ఇక్కడ ఉన్న సైంటిస్ట్ చాలామంది వచ్చారండి. సైంటిస్టులు అని వేరే వేరే కంట్రీల నుంచి. ఇది మళ్ళీ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందని వీళ్ళు చెప్పారు. సో ఏంటంటే ఎలాగైనా ఆ బాడీలు తీయాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ మాత్రం పనులు ముమ్మరగా చేస్తుందండి. చూడండి ఇదే లాస్ట్, యువతలు మరి ఇంకేం లేదు ఇక్కడ. కానీ కింద మాత్రం పెద్ద పెద్ద కంటైనర్లు, టీఎంపీ సంబంధించిన మొత్తం పెద్ద మిషన్ ఉన్నది. ఏమో అందులో ఉండొచ్చునని వీళ్ళు అభిప్రాయము. అంతేనండి. ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం మనము ఇంకా ముందుకు వెళ్ళాం కదా, మొత్తం కప్పుడు పడిపోయిందా. ఇట్లాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయగలము అనేది అందరికీ ప్రశ్నగా మారిందనమాట. అందుగురించని ఈ ఆపరేషన్ని అలాగా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఎలాగంటే ఇంత.